కలిగిన వానికి ప్రార్థన చేశాడు. నేను అంటా ఉన్నాను, కొన్నిసార్లు నువ్వు చెయ్యలేవు, చెయ్యగలిగిన వానికి ప్రార్థన చేయి. ప్రభువా, నేను దూరంగా ఉండాలనుకుంటున్నా, దూరంగా ఉండాలనుకుంటున్నా, దూరంగా ఉండాలనుకున్నా, నువ్వు ఉండలేవు, ప్రార్థన చేయి. ప్రభువా ఇది నాకు దూరం అవునుగాక, ఇది నాకు దూరం అవునుగాక, ప్రభువా ఇది నాకు దగ్గర అవునుగాక, ప్రభువా ఇది నాకు దగ్గర అవునుగాక. కనుక ఆత్మీయ జీవితంలో కానీ ప్రతి విషయంలో కానీ దేవుడు చెబుతూ ఉన్నాడు, అంధత్వము కలుగ చేయగలిగే వాడును నేనే, కళ్ళు తెరిపించగలిగిన వాడును కూడా నేనే. ఈ విషయంలో ఏదైనా చీకటి కనిపిస్తా ఉందా? దేవుని దగ్గరికి వచ్చి ప్రభువా కళ్ళు తెరవచేయి ప్రభువా అని ప్రార్థన చేయి, తప్పేం కాదు, దేవుడు ప్రార్థనలు ఆలకించగలుగుతాడు. ఇది రెండోది. ఎలీషా చేసిన వెంటనే దానికి సమాధానం వస్తే నువ్వు చేసే ప్రార్థన కూడా దేవుడు సమాధానం ఇస్తాడు. ఆయనకు అవుతుంది, మనకు అవుతా లేదంటే ఆ రిలేషన్ ఎక్కడో కొంచెం స్ట్రక్ అవుతా ఉంది, దాన్ని మనం క్లియర్ చేసుకోగలిగితే చాలు. ఇది రెండోది. మూడో విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా.